గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్ విడుదలకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 10న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దర్శకుడు శంకర్ ప్రెస్టీజియస్గా తీసుకున్న చిత్రం తెలుగు నిర్మాత దిల్ రాజు స్వయంగా నిర్మించారు. రామ్ చరణ్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ మూవీ ఇది. దీంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పాన్ ఇండియా లెవెల్లో గేమ్ చేంజర్ థియేటర్లలోకి రాబోతోంది. కథాంశం ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్సులున్నాయి. అయితే ఈ సినిమాలో కథాంశం ప్లస్ పాయింట్ కానుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్, పోస్టర్ సినిమాపై హైప్ను పెంచేసింది. శంకర్ మార్క్ విజువల్స్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. తమన్ మ్యూజిక్ కూడా బాగానే ఉంది. చరణ్ హీరోయిజం మరింత పెంచినట్టుగా ట్రైలర్లో ఉంది. ఇక రామ్ చరణ్ పిక్స్, ఫొటోస్ అదరగొట్టాడు. లుంగీ, బనియన్పై ఉన్న చెర్రీ పోస్టర్, కటౌట్ ప్రపంచ వ్యాప్తంగా హల్చల్ చేశాయి. సోషల్ మీడియాలో ట్రెండీ లుక్గా నిలిచిపోయింది. విజయవాడలో ఏర్పాటు చేసిన రామ్ చరణ్ 256 అడుగుల కటౌట్ దేశంలోనే అత్యంత పెద్దదిగా నిలిచిపోయింది. దీంతో ఈ cutout International Wonder Book of the రికార్డులు సాధించింది. ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఈ కటౌట్కు పూలాభిషేకం చేశారు. ఫ్యాన్స్ సొంత ఖర్చుతో దీన్ని వారం రోజుల పాటు కష్టపడి ఏర్పాటు చేశారు. 50 మందితో కూడిన చెన్నైకి చెందిన టీమ్ ఈ భారీ కటౌట్ని నిర్మించింది. రామ్ చరణ్ లుంగీ, బనియన్లో ఉన్న ఈ కటౌట్ చూపరులను బాగా ఆకట్టుకుంది. సోలోగా గేమ్ చేంజర్. మరోవైపు త్రిబులార్లో చెర్రీ గ్లోబల్ స్టార్గా ఎదిగిపోయారు. ఆ మూవీ తర్వాత సోలోగా గేమ్ చేంజర్ ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ రాజకీయ నాయకుడిగా కాకుండా కలెక్టర్గా కనిపించినట్టు ట్రైలర్లో చూపించారు. ఫ్లాష్బ్యాక్ సన్నివేశాలు వావ్ అనిపించాయి. హీరో రామ్ చరణ్, ఎస్జే సూర్య మధ్య తెరకెక్కించిన సన్నివేశాలు మరో స్థాయిలో ఉన్నట్టు కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల రాజకీయాలను ఈ మూవీ టచ్ చేసినట్టుగా సీన్స్ చిత్రీకరించారు. సోషియో పాలిటిక్స్ మాస్ ఎంటర్టైనర్గా గేమ్ చేంజర్ రాబోతుంది అనిపిస్తుంది. తమన్ సంగీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సినిమా విడుదల నుంచి అన్ని పాటలు మంచి స్పందన వచ్చాయి. సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విపరీతంగా ఆకట్టుకుంది. Bookings full. అయితే ఈ సినిమా ఏపీలో గుడ్ న్యూస్ లభించింది. సినిమా విడుదల తర్వాత 9 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ కొనసాగుతున్నాయి. వేలల్లో టికెట్లు అమ్ముడుపోయాయి. ఇప్పటికే 7 కోట్ల పైగా ప్రీ బుకింగ్ వచ్చినట్టు చిత్రబృందం వెల్లడించింది. యూఎస్ మార్కెట్లో కూడా సెన్సేషనల్ బుకింగ్ కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ముందుగా అనుకున్న దానికంటే మరిన్ని షోలు పెంచుతున్నట్టు ప్రకటించారు. దాదాపు 450 కోట్లతో తెరకెక్కిన ఈ గేమ్ చేంజర్ గత రికార్డులను బద్దలు కొడుతుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. హీరో అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 దేశవ్యాప్తంగా రికార్డులు సృష్టించింది. మరి ఈ మూవీ గేమ్ పుష్ప 2 కలెక్షన్స్ అందుకుంటుందో లేదో చూడాలి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సీజన్ ముందుగా ఈ మూవీ ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఏపీ, తెలంగాణలో గేమ్ చేంజర్ సందడి మొదలైంది. పండుగ ముందు హౌస్ఫుల్ అవుతున్నాయి. జనం సొంతూర్లకు వెళ్తున్నారు. అయితే ఎక్కడ చూసినా వినిపిస్తున్న మాట ఒకటే, గేమ్ చేంజర్ మూవీ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే గేమ్.